నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ ధరల విధానము అంటే ఈ వ్యవసాయ రంగానికి ఎందుకు ధరల విధానాన్ని ప్రకటించాలి అనేది మనకు ముఖ్యమైనటువంటి అంశం. అంటే వ్యవసాయ ఉత్పత్తుల్లో అస్థిరత్వం నెలకొని ఉంటుంది. అంటే ఒకసారి ధరలు పెరగవచ్చు, ఒకసారి ధరలు తగ్గుతుంటాయి. ధరలు పెరిగితే రైతుకు ఆదాయం రావచ్చు, కానీ ధరలు పెరగడం వల్ల వినియోగదారుడు దెబ్బతినిపోతాడు. కానీ వ్యవసాయ ధరల విధానాన్ని ఎందుకు ప్రకటిస్తారంటే వ్యవసాయ ఉత్పత్తులో ఉన్నటువంటి అస్థిరత్వాన్ని తొలగించి వ్యవసాయ ఉత్పత్తులకు ప్రోత్సాహం కల్పించడంలో భాగంగా వ్యవసాయ ధరల విధానాన్ని ప్రభుత్వం ప్రకటిస్తుంది. వ్యవసాయ ధరలో ఉన్నటువంటి అస్థిరత్వాన్ని తొలగించి వ్యవసాయ ఉత్పత్తులకు ప్రోత్సాహం కల్పించడంలో భాగంగా ప్రోత్సాహం కల్పించడంలో భాగంగా వ్యవసాయ ధరల విధానాన్ని ప్రభుత్వం ప్రకటించింది. వ్యవసాయ ధరల విధానాన్ని ప్రభుత్వం ప్రకటించడం అంటూ జరిగింది. మరి ఇది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం నుంచి దీన్ని ప్రకటిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి దీన్ని ప్రకటిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నుంచి వ్యవసాయ ధరల వ్యయాల విధానము అని పిలుస్తున్నారు. వ్యవసాయ ధరల వ్యయాల విధానము అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు. మనకు సర్ రోజర్ థామస్ అనేటువంటి వ్యక్తి, ఈ డైలాగ్ గుర్తుంచుకోవాలి. సర్ రోజర్ థామస్ అనేటువంటి వ్యక్తి ఏం చెప్తాడు అంటే, వర్షాల తర్వాత రైతుకు రెండవ ప్రధాన శత్రువు ఎవడు అంటే ధరల్లో మార్పు అని చెప్తాడు. వర్షాలటువంటి రైతుకు మొట్టమొదటి శత్రువు అంటే శత్రువు అనుకుంటే రెండవ ప్రధాన శత్రువు ధరలలో మార్పు అని చెప్పి ఈ సర్ రోజర్ థామస్ అనే వ్యక్తి పేర్కొనడం జరుగుతుంది. అంటే ధరల్లో మార్పును నియంత్రించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని అర్థం. ఇక మనకు వ్యవసాయ ధరల విధానం యొక్క లక్ష్యాలు చెప్పుకుందాం. వ్యవసాయ ధరల విధానం యొక్క లక్ష్యాలు అసలు దీనికి ఎందుకు ప్రకటించవలసి వస్తుంది అనేటువంటి అందులో ఒకటి, వ్యవసాయ రంగం యొక్క ఉత్పత్తిని పెంచడానికి ఇది తోడ్పడుతుంది. వ్యవసాయ రంగం యొక్క ఉత్పత్తిని పెంచాలంటే తప్పనిసరిగా వ్యవసాయ ధరల విధానాన్ని ప్రకటించవలసి వస్తుంది. నెక్స్ట్, ఆహార ధాన్యాల యొక్క ధరలను స్థిరీకరించడానికి స్థిరీకరించడానికి అంటే ఆహార ధాన్యాల ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి వ్యవసాయ ధరల విధానం అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్, పీడిఎస్ కావాల్సినటువంటి ఆహార ధాన్యాలను సమకూర్చుకోవడానికి కూడా వ్యవసాయ ధరల విధానము తోడ్పడుతుంది. మనకి నెక్స్ట్ ముందు కాలంలో ఇది minimum support price, procurement price, issue price issue price చెప్పుకునేటప్పుడు ఇది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. కానీ పీడిఎస్ కావాల్సిన ఆహార ధాన్యాలను సమకూర్చుకోవడానికి కూడా వ్యవసాయ ధరల విధానం తోడ్పడుతుంది. అదేవిధంగా ఈ వ్యవసాయ ధరల విధానం ద్వారా రైతులకు వినియోగదారులకు మధ్య మంచి సంబంధాలను నెలకొల్పడానికి కూడా తోడ్పడడం జరుగుతుంది. రైతులకు వినియోగదారులకు మధ్య మంచి సంబంధాలు నెలకొల్పడానికి తోడ్పడుతుంది. అంటే మధ్య దళారీ వ్యవస్థ నియంత్రించడానికి తోడ్పడుతుంది. మధ్య దళారీ వ్యవస్థను నియంత్రించడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే పీడిఎస్ కావాల్సిన ఆహార ధాన్యాలు అందిస్తామో దానివల్ల పోషకాహార యొక్క విలువలు పెరిగి పేదరికము తగ్గడానికి కూడా తోడ్పడడం జరుగుతుంది. లాస్ట్ ప్రజల యొక్క జీవన ప్రమాణ స్థాయి పెంచడానికి ఇది తోడ్పడడం అంటూ జరుగుతుంది. అందుకే ఈ వ్యవసాయ ధరల విధానం ఎందుకు ప్రకటించవలసి వస్తుంది అంటే ఆహార ధాన్యాల యొక్క ఉత్పత్తుల్లో అస్థిరత్వాన్ని తొలగించి వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహించడంలో భాగంగా వ్యవసాయ ధరల విధానాన్ని ప్రభుత్వము ప్రతి సంవత్సరం ప్రకటిస్తుంది. ఎప్పటి నుంచి ప్రకటిస్తుందంటే అరవై ఐదు నుంచి ప్రకటిస్తుంది. కానీ దీన్ని అరవై ఐదవ సంవత్సరంలో వ్యవసాయ ధరల విధానము అని పిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో వ్యవసాయ ధరల వ్యయాల విధానముగా పేర్కొంటూ ఉన్నారు. నెక్స్ట్ ఈ వ్యవసాయ ధరల విధానంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీలు అంటే ఈ కమిటీలో ప్రతి సంవత్సరము ఒకే ఒక కమిటీ అడుగుతాడు. ఆ ఒక్క కమిటీ చెప్పుకుంటే సరిపోతుంది. కానీ వ్యవసాయ ధరల విధానంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీలు అంటే అందులో మొట్టమొదటి committee V T Krishnamachari committee. V T Krishnamachari committee. ఈ కమిటీని నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. ఈ కమిటీ ఏం చెప్తుందంటే వ్యవసాయ ఉత్పత్తుల ధరలు సముచితంగా ఉండాలి అని చెప్పడం అంటూ జరుగుతుంది. సముచితంగా, మరి ఎక్కువ ధరలు కాకుండా మరి తక్కువ ధరలు కాకుండా తగినంత విధంగా ఉండాలని చెప్పి ఈ కమిటీ సిఫారసు చేయడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రెండవది Ashok Mehta committee.
అశోక్ మెహతా కమిటీని కరెక్ట్గా ఈ కమిటీ ఏర్పడినటువంటి పది సంవత్సరాల తర్వాత ఏర్పడేశారు, నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏర్పడేశారు. ఈ కమిటీ ఏం చెప్తుందంటే ఎందుకు వ్యవసాయ ఉత్పత్తుల యొక్క ధరలు పెరుగుతున్నాయంటే వాటి యొక్క డిమాండు మరియు సప్లైలో ఏర్పడినటువంటి మార్పులు మార్పులు అంటే ఉత్పత్తి తగ్గిందనుకో డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. అదే మనకు సప్లై ఎక్కువ పెరిగిందనుకో డిమాండ్ తగ్గి ధరలు తగ్గుతాయి. అందుకనే ఆహార ధాన్యాల యొక్క ఉత్పత్తుల యొక్క ధర నియంత్రించాలంటే వాటి డిమాండ్ సప్లైలో మార్పులు చేయాలి అని చెప్పడం మనకు జరుగుతుంది. డిమాండ్కు అనుగుణంగా సప్లై అయినా పెంచాలి, సప్లై అనుగుణంగా డిమాండ్ అన్నా, అంటే ఈ రెండింటిలో మార్పులు చేయాలని చెప్పడం మనకు జరుగుతుంది. ఈ కమిటీ ఏం చెప్తుంది అంటే ఆహార ధాన్యాల యొక్క డిమాండ్ సప్లైని నిర్వహించే బాధ్యతలు ప్రభుత్వమే చేపట్టాలని చెప్పడం మనకు జరుగుతుంది. ఈ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఆహార ధాన్యాల సేకరణను కేంద్ర ప్రభుత్వమే చేపట్టింది. ఎప్పటి నుంచి? నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఇదే చేపట్టమంటూ జరిగింది అని. నెక్స్ట్ మూడవది ఫోర్డ్ ఫౌండేషన్ సంస్థ. ఫోర్డ్ ఫౌండేషన్ సంస్థ. ఈ ఫోర్డ్ ఫౌండేషన్ సంస్థను లేదా కమిటీని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఏర్పరిచారు. ఈ ఏం చెప్తుందంటే రైతులు పంటను పండించడానికంటే ముందుగా, లేదా సింపుల్గా చెప్పుకుంటే నార్లు నాటడానికంటే ముందుగా మద్దతు ధరను ప్రకటించాలని చెప్పి ఈ కమిటీ సిఫార్సు చేస్తుంది. నెక్స్ట్ అత్యంత ఇంపార్టెంట్ అనేది మనకు అడుగుతున్న ప్రశ్న, ఎప్పుడైనా ఇదే ప్రశ్న మనకు ఎల్కే ఝా కమిటీ. ఎల్కే ఝా రెండు వేల ఎనిమిదవ సంవత్సరం చూడండి, రెండు వేల ఎనిమిది, రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, ఆ తర్వాత జనరల్ స్టడీస్ ఎగ్జామ్లో, గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే కమిటీ కనపడుతుంది, లక్ష్మీకాంత్ ఝా కమిటీ. ఇక్కడ మనకు ఇంకో క్వశ్చన్ చెప్పుకోవచ్చు, భారతదేశంలో వ్యాట్ను సిఫారసు చేసిన కమిటీ ఎల్కే ఝా కమిటీ. సరే, మనకు అవసరం లేదు, కానీ ఇక్కడ దీన్ని నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పడేస్తారు. ఈ కమిటీ ఏం చెప్తుంది అంటే ఈ కమిటీ సిఫార్సు మేరకే పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పడేశారు. వ్యవసాయ ధరల కమిషన్ ఏర్పడేశారు. దీని యొక్క పేరును పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్గా పేరు మార్చడం అంటూ జరుగుతుంది. వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్గా పేరు మార్చారు. కాబట్టి ఇక్కడ మూడు క్వశ్చన్లు వస్తాయి. ఎల్కే ఝా కమిటీ ఎప్పుడు ఏర్పడేశారు? వ్యవసాయ ధరల విధానాన్ని ఏ కమిటీ సిఫార్సు మేరకు ఏర్పడేశారు? వ్యవసాయ ధరల విధానాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఏ పేరుగా మార్చారు? ప్రస్తుతము మన భారతదేశంలో వ్యవసాయ ధరల విధానాన్ని ఎవరు సిఫారసు చేస్తారు అంటే ఇదే.
కనీస ధరను మద్దతు ధరను ఎవరు ప్రకటిస్తారు? మినిమం సపోర్ట్ ప్రైస్ను ఎవరు రికమెండ్ చేస్తారు? సిఫార్సు చేసేవాడు వీడు. కానీ మనకు రెండు వేల రాష్ట్ర పంచాయతీ కార్యదర్శి ఎగ్జామ్లు అనుకుంటా కనీస మద్దతు ధరను ఎవరు ప్రకటిస్తారు అని అడిగి అడిగి ఇస్తే ఇందులో ఆప్షన్లో ఉంది వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్ ఉంది. ఇది జస్ట్ ఓన్లీ రికమెండ్ చేస్తుంది. ఇది రికమెండ్ చేస్తే ఆర్థిక క్యాబినెట్ కమిటీ క్యాబినెట్ కమిటీ ప్రకటించడం అంటూ జరుగుతుంది. ఇది జస్ట్ ఓన్లీ రికమెండ్ చేయడం అంటూ జరుగుతుంది. ఆర్థిక క్యాబినెట్ కమిటీ మాత్రమే ప్రకటించడం అంటూ జరుగుతుంది. అంటే అప్పుడు మ కనీస మద్దతు ధరను ప్రకటించినప్పుడు పేపర్లో ఈ పద్ధతి ఇది వచ్చింది. మనకు పుస్తకాలు అన్నింటిలో మనకు వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్ ఉంటుంది. కానీ పేపర్లో క్లారిటీగా ఇది రికమెండ్ మాత్రమే చేస్తుంది, ఇది ప్రకటించడం అంటూ జరుగుతుంది అని చెప్పి క్లారిటీ వచ్చింది. అప్పుడు దాని ప్రకారం చూస్తే అందరూ కీ ఇచ్చినప్పుడు ఇదే ఇదే ఆన్సర్ అనుకున్నారు. మన పబ్లిక్ సర్వీస్ కమిటీ దానికి క్లారిటీగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఆర్థిక క్యాబినెట్ కమిటీ దీన్ని ఇది ఆమోదిస్తుంది, ఇది సిఫార్సు చేయడం అంటూ జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు ప్రశ్న వస్తాయని పదాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ముఖ్యమైన కమిటీ ఏది అంటే C H Hanumantharao committee. C H Hanumantharao committee అని సిహెచ్ హనుమంతరావు కమిటీ. ఈ కమిటీ ఏమని సిఫార్సు చేస్తుంది అంటే ఈ కమిటీ డెస్ అనేటువంటిది, అదేవిధంగా వ్యవసాయ శాఖ అనేటువంటిది, ఈ రెండు వ్యవసాయ గణాంకాలను లెక్కించాలని చెప్పి సిఫారసు చేయడం అంటూ జరుగుతుంది. అందుకే మనకు వ్యవసాయ గణాంకాలు సర్వేలో చాలా తక్కువ ఉంటాయి. పంటల యొక్క ఉత్పత్తి కానీ మనం ఇంతవరకు చెప్పుకునేది మాట చెప్పుకున్న రెండు వేల పదహారు పదిహేడుకు సంబంధించినటువంటి వరి పంట యొక్క ఉత్పత్తి, విస్తీర్ణము, ఉత్పాదకత ఇది సర్వేలో మనకు ఉండవు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి ఇదే ప్రకటించడం అంటూ జరుగుతుంది. కానీ వ్యవసాయ గణాంకాలను ఎవరు సేకరించాలని చెప్తుందంటే డెస్ మరియు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సేకరించాలని చెప్పి సిహెచ్ హనుమంతరావు కమిటీ చెప్పడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రెండు వేల మూడవ సంవత్సరంలో Y K Alagh committee, Y K Alagh committee already ఇది మనకు సివిల్ సర్వీస్ పై కూడా ఈ కమిటీ ఏర్పడేశారు, మనం పాలిటీలో చదువుకుంటాం. ఈ వైకే అలగ్ కమిటీ రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పడేశారు. ఈ కమిటీ ఏం చెప్తుంది అంటే వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్కు చట్టబద్ధత కల్పించాలి అని చెప్తుంది. వ్యవసాయ ధరల వ్యయాల కమిషన్కు చట్టబద్ధత కల్పించాలని చెప్పి సిఫారసు చేయడం అంటూ జరుగుతుంది. ప్రభుత్వం దీన్ని ఆమోదించదు. అందుకే దీనికి చట్టబద్ధత లేదు కాబట్టి ఇది జస్ట్ ఓన్లీ కనీస మద్దతు ధరలు ఇది ప్రకటిస్తుంది అంతే.
కనీస మద్దతు ధరను సారీ సిఫార్సు చేస్తుంది. ప్రకటించే వారు ఎవరంటే ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ మాత్రమే ప్రకటించడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇలా మనకు మద్దతు ధరల విషయంలో ఇలా ఉండేది. కాబట్టి వ్యవసాయ ధరల విధానానికి సంబంధించినటువంటి కమిటీల్లో ముఖ్యమైన కమిటీ ఎల్కే జా కమిటీ. ఇది అడగలేదు, వైకేల కమిటీ, దాన్ని కొంత గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, భారతదేశంలో వ్యవసాయ ధరల విధానానికి సంబంధించి మూడు రకాల మనకు ధరలు కనపడుతుంటాయి. ఒకటి మద్దతు ధర, సపోర్ట్ ప్రైస్ అనేటువంటిది. ఈ మద్దతు ధర అనేటువంటిది మనకు మళ్ళీ రెండు రకాలు కనపడుతుంది. మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఒకటి, మరొకటి లీగల్ సపోర్ట్ ప్రైస్ అనేటువంటిది మరొకటి కనపడుతుంది. నెక్స్ట్ మరొకటి సేకరణ ధర, దీన్ని ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అంటారు. ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఈ పదాలు గుర్తుంచుకొని ఒకసారి వాడు మద్దతు ధర అని ఇవ్వకుండా ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అని చెప్పే పదాన్ని, ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అనేటువంటి అంశాన్ని ఇంగ్లీష్లో అలాగే ఇస్తాడు, తెలుగులో కూడా అలాగే ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ జారీ ధర అనేటువంటిది, జారీ ధర. ఇక్కడ మద్దతు ధర అంటే ఏమిటి, అదే చట్టబద్ధమైన మద్దతు ధర అంటే ఏమిటి, కనీస మద్దతు ధర అంటే ఏమిటి, సేకరణ ధర అంటే ఏమిటి, జారీ ధర అంటే ఏమిటి అర్థం కావాలి అని. మద్దతు ధర అంటే సింపుల్గా చెప్పుకుంటే ఎంతనన్నా ఉత్పత్తి కానీ నేను కొంటా అని చెప్పి చెప్పడమే మద్దతు ధర. ఎక్కువ ఉత్పత్తి అయినా పర్వాలేదు, తక్కువ ఉత్పత్తి అయినా పర్వాలేదు, ఏ ధర అయితే నేను ప్రకటిస్తుంటానో ఆ ధరకు నేను తప్పనిసరిగా కొనుగోలు చేస్తానని చెప్పి సపోర్ట్ ఇవ్వడాన్ని మద్దతు ధర అని చెప్తారు. ఇది మనకు రెండు రకాలు చెప్పుకున్నాం, minimum support price, legal support price. మనకు ప్రశ్నలన్నీ మనకి ఇక్కడనే ఉంటాయి. కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర అంటే నార్లు నాటడానికంటే ముందుగా లేదా పంటలు వేయడానికంటే ముందుగా ప్రభుత్వం ప్రకటించే ధరనే మినిమం సపోర్ట్ ప్రైస్ అంటారు. సింపుల్ చెప్పుకుంటే నార్లు నాటడానికంటే ముందుగా, పంటలు పండించడానికంటే ముందుగా ప్రభుత్వం ప్రకటించే ధరనే మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పడం అంటూ జరుగుతుంది అని. ఇంకా రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో ఇరవై ఐదు పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించేవారు. ఇరవై ఐదు పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించారు అండి. రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో ఇరవై ఆరు పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించారు. ఆ ఇరవై ఆరు కొత్త పంట ఏది అంటే de husked coconut. De husked coconut అనేటువంటి దీన్నే పొట్టు తీసిన కొబ్బరి అంటారు. పొట్టు తీసిన కొబ్బరి అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఆ రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో ఇరవై ఐదు పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించేవారు. రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో ఇరవై ఆరు పంటలకు మద్దతు ధర ప్రకటించారు. ఆ కొత్త పంటని డి హస్క్డ్ కోకోనట్ అంటుంది. ఇక రెండు వేల తొమ్మిది పది సంవత్సరం నుంచి రెండు వేల తొమ్మిది పది సంవత్సరం నుంచి ఎన్ని పంటలు మద్దతు ధర ప్రకటించాలంటే ఇరవై ఆరు పంటలకు మద్దతు ధరను ప్రకటించాలి. కానీ ఇరవై ఐదు పంటలకు మాత్రమే మద్దతు ధరను ప్రకటిస్తూ ఉన్నారు. మద్దతు ధరలో జాబితాలో ఉన్నప్పటికీ ఒక పంటకు మద్దతు ధరను ప్రకటిస్తలేరు. అది ఏదంటే పొగాకుకు మద్దతు ధరను ప్రకటించటం లేదు. అంటే పొగాకు వాడకాన్ని నిరుత్సాహపరచడంలో భాగంగా మద్దతు ధరల జాబితాలో ఉన్నప్పటికీ మద్దతు ధరను ప్రకటించట్లేదు. ఎప్పటి నుంచి? రెండు వేల తొమ్మిది పది నుంచి. ఇంకా ఆ తర్వాత రెండు వేల పది పద పది పదకొండు పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు ఇలా అసలు దాదాపు వరుసగా ఒక నాలుగైదు సంవత్సరాలు ప్రకటించలేదు. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో మద్దతు ధరల జాబితాలో నుంచి పొగాకును పూర్తిగా తొలగించి పారేశారు. ప్రస్తుతము ఎన్ని పంటలు మద్దతు ధర ప్రకటిస్తున్నారు అంటే ఇరవై ఐదు పంటలకు మాత్రమే మద్దతు ధరను ప్రకటిస్తూ ఉన్నారు. అది ఖరీఫ్లో ప్రకటిస్తారు, రబీలో కూడా ప్రకటించడం అంటూ జరుగుతుంది. ఖరీఫ్లో ప్రకటిస్తారు, రబీలో ప్రకటించడం అంటూ జరుగుతుంది. కానీ ఇక్కడ లాస్ట్ ఇయర్ గ్రూప్ టూ పన్ గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో సాధారణ వరికి కనీస మద్దతు ధర ఎంత అడిగాడు. ఇక్కడ మనం రెండే రెండు అంశాలు గుర్తు సరిపోతుంది. అన్ని పంటలు గుర్తుంచుకోవాలంటే మన మైండ్ సరిపోదు. ఒకవేళ ఈసారి ప్రశ్న అడిగితే గతంలో ఉన్నటువంటి మద్దతు ధర ఈ మద్దతు ధర గల మధ్య గల వ్యత్యాసం ఎంత అడగచ్చు. ఒకటి ఇక్కడ మనం గమనిస్తే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో సాధారణ వరికి కనీస మద్దతు ధర పదిహేను వందల యాభై రూపాయలు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇది రీసెంట్ డేటా. సాధారణ వరకు కనీస మద్దతు ధర పదిహేడు వందల యాభై రూపాయలు. ఎంత ఎక్కువ ఉంది? రెండు వందల రూపాయలు ఎక్కువ ఉంది. అదే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో వరి గ్రేడ్ ఏకు వరి గ్రేడ్ ఏకు కనీస మద్దతు ధర
Hi guys, welcome to Satya.
పదిహేను వందల తొంభై రూపాయలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో వరి గ్రేడ్ ఏకు కనీస మద్దతు ధర పదిహేడు వందల డెబ్బై రూపాయలు. అంటే పదిహేడు వందల డెబ్బై పదిహేను వందల తొంభై తీసేస్తే సున్నా ఎనిమిది ఒకటి నూట ఎనిమిది రూపాయలు ఎక్కువ ఉంది, నూట ఎనభై రూపాయలు ఎక్కువ. కానీ ఈ రెండు అంశాలు మనం గుర్తుంచుకోవడం మంచిది. ఒకవేళ ఎప్పుడు ఇదే అడుగుతున్నారనే ఉద్దేశంతో ఖరీఫ్ పంటల్లో అడిగినటువంటి ప్రధానమైన పంట ఏదంటే గోధుమ పంట గుర్తుంచుకోవాలి. ఇక్కడ కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో గోధుమ పంటకు ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర కనీస మద్దతు ధర పదిహేడు వందల ముప్పై ఐదు రూపాయలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో గోధుమ పంట యొక్క మద్దతు ధర పద్దెనిమిది వందల నలభై రూపాయలు. అంటే eighteen forty seventeen thirty five zero నూట ఐదు రూపాయలు ఎక్కువగా ప్రకటించారు. అంటే ఈ ఆరు అంశాలు గుర్తుంచుకొని మనకి ఇక్కడ ప్రశ్న ఎట్లా వచ్చినా కూడా వేస్తాడు. కానీ అన్ని పంటలు ఎప్పుడు అడగలేదు ఇంతవరకు. కానీ వరి, సాధారణ వరి, వరి గ్రేడ్ ఏ అడిగితే మనకు గోధుమ పంట అడగవచ్చు. ఎందుకంటే ఇది ఖరీఫ్లో ఇవి ప్రధానమైనటువంటి పంట. ఖరీఫ్లో వరి అనేటువంటిది ప్రధాన, రబీలో ప్రధానమైనటువంటిది గోధుమ, ఖరీఫ్లో ప్రధానమైనటువంటిది వరి. కాబట్టి భారతదేశంలో ప్రధానమైనటువంటి ఆహార ధాన్యాలు ఏమంటే వరి, గోధుమ. వీటిపైన మనకు ప్రశ్నలు అడుగుతుంటాడు. ఓకే అండి. అంటే నార్లు నాటడానికంటే ముందుగా ప్రభుత్వం ప్రకటించే ధరనే కనీస మద్దతు ధర అంటారు. Next legal support price. మన గతంలో అంటే ప్రశ్న ఏంటంటే చట్టబద్ధమైన మద్దతు ధరను ఏ పంటకు ప్రకటిస్తారు అడిగారు. చట్టబద్ధమైన మద్దతు ధరను ఏ పంటకు ప్రకటిస్తారు అంటే చెరుకు పంటకు ప్రకటించే ధరనే కనీస మద్దతు ధర అంటారు. సారీ, లీగల్ సపోర్ట్ ప్రైస్ అంటారు. చెరుకు పంటకు ప్రకటించే ధరనే చట్టబద్ధమైన మద్దతు ధర అంటారు. ఈ చట్టబద్ధమైన మద్దతు ధరను చెరుకు పంటకు ప్రకటించిన తర్వాత ఏ వ్యాపారస్తులైనా సరే చెరుకును ప్రభుత్వం ప్రకటించిన దానికంటే తక్కువ ధరకు కొనుగోలు చేస్తే ఆ వ్యాపారస్తులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. మరొకటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నాం. ప్రభుత్వం చెరుకు పంటకు ఒక వెయ్యి రూపాయలు ప్రకటించింది. కానీ ఈ వెయ్యి రూపాయలు ప్రకటించడం వల్ల చెరుకు పండించినటువంటి రైతులు నష్టపోతున్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంగానే భావిస్తే రాష్ట్ర ప్రభుత్వము క్రషింగ్ మిల్లర్ల ద్వారా ఎక్కువనే ప్రకటించి దాన్ని కొనుగోలు చేస్తుంది. అందుకనే చట్టబద్ధమైన మద్దతు ధరను రాష్ట్ర ప్రభుత్వాల సలహా ధర అని కూడా పిలుస్తారు. రాష్ట్ర ప్రభుత్వాల సలహా ధర అని కూడా పిలవడం అంటూ జరుగుతుంది.
ఓకే, అది సింపుల్గా చెరుకు పంటకు ప్రకటించే ధరనే చట్టబద్ధమైన మద్దతు ధర అంటారు. ప్రభుత్వం ప్రకటించిన తర్వాత వ్యాపారస్తుడు అంతే ధర కొనుగోలు చేయాలి, అంతకంటే తక్కువ ధర కొనుగోలు చేసే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. నెక్స్ట్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్రంలోని రైతులు చెరుకు పండించే రైతులు నష్టపోతున్నారు అనుకుంటే తమ రాష్ట్రంలోని క్రషింగ్ మిల్లుల ద్వారా అధిక రేటు కొనుగోలు చేస్తుంది. అందుకని దీన్ని రాష్ట్ర ప్రభుత్వాల సలహా ధర అంటారు. నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్ ప్రైస్, సేకరణ ధర. సేకరణ ధర ఇప్పుడు బాగా గమనించండి. ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ అనేటువంటిది పంటలు పండించడానికంటే ముందుగా పంటలు పండడానికంటే ముందుగా ఒక వెయ్యి రూపాయలు ప్రకటించింది అనుకుందాం వరి పంటకు, అది మినిమం సపోర్ట్ ప్రైస్. అది మనకు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అంటే పంట చేతికి వచ్చిన తర్వాత, అంటే పంట కోత కాలంలో ప్రకటించే ధరనే ప్రొక్యూర్మెంట్ ప్రైస్. ఎందుకు సేకరిస్తుంది? ఎఫ్సిఐ గోడౌన్లో ఆహార ధాన్యాలను దాచడానికి, ఎఫ్సిఐ గోడౌన్లో ఆహార ధాన్యాలను దాచడానికి పంట కోత కాలంలో పంట చేతికి వచ్చిన తర్వాత ప్రకటించే ధరనే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం సింపుల్ చెప్పండి, ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అనేది మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా? ఎక్కువనే ఉంటుంది. ఇది వెయ్యి రూపాయలు, ఇక్కడ పన్నెండు వందల రూపాయలు ప్రకటించవచ్చు. కానీ ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అనేది మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ఉండకూడదు. కానీ సమానంగానైనా ఉండొచ్చు, కానీ తక్కువ అయితే ఉండకూడదు, అది గుర్తుంచుకోవాలి. కానీ పంట కోత కాలంలో పంట చేతికి వచ్చిన తర్వాత ఆహార ధాన్యాలను ఎఫ్సిఐ గోడౌన్లో దాచడానికి ప్రభుత్వం ప్రకటించే ధరనే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అని చెప్తారు. నెక్స్ట్ ఇక ఎఫ్సిఐ గోడౌన్లో దాచారు, దాచినటువంటి వాటిని దాచినటువంటి వాటిని కేంద్ర ప్రభుత్వము అనేటువంటిది రాష్ట్రాలకు ఇస్తుంది. దేని కొరకు ఇస్తుంది? పీడిఎస్ అవసరాల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఎఫ్సిఐ గోడౌన్లో దాచినటువంటి ఆహార ధాన్యాలకు ఆహార ధాన్యాలను రాష్ట్రాలకు పీడిఎస్ అవసరాల కోసం ఏ ధరకైతే ఇస్తుందో ఆ ధరని ఏమంటారంటే ఇష్యూ ప్రైస్ అంటారు. ఇష్యూ ప్రైస్ అంటారు. అంటే ఇక్కడ పన్నెండు వందల రూపాయలు కొనుగోలు చేసింది క్వింటాల్, రాష్ట్రానికి ఇచ్చేటప్పుడు పన్నెండు వందలకి ఇస్తుందా? ఎక్కువ ఇస్తుందా అంటే పన్నెండు వందల రూపాయలకి ఇవ్వదు, ఎక్కువ ఇవ్వదు, తక్కువనే ఇస్తుంది. అంటే క్వింటాలు ఏడు వందల రూపాయలు ఇస్తుంది. అంటే దీని మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? ఐదు వందల రూపాయలు ఉంది. ఈ ఐదు వందల రూపాయలు ఏమంటారంటే కేంద్ర ప్రభుత్వం భరించినటువంటి సబ్సిడీ అని చెప్పడం అనేది జరుగుతుంది.
అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏడు వందల రూపాయలు పెట్టి కొనుగోలు చేసాయి, ఏడు వందల రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రాష్ట్రం, ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ రాష్ట్రం కానీ, ఏపీ రాష్ట్రం కానీ, తమిళనాడు రాష్ట్రం కానీ, తమిళనాడు రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో క్వింటాల్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు, కిలో బియ్యం ఫ్రీగా ఇస్తుంది. మన రెండు రాష్ట్రాలు ఒక రూపాయి కూడా జరుగుతుంది, మరికొన్ని రాష్ట్రాలు రెండు రూపాయలు కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ కిలో ఏడు రూపాయలు పడింది అనుకో, ఏడు రూపాయలు పడితే కిలో ఏడు రూపాయలు పడితే మన రాష్ట్రం ఎంత ఎంతకి ఇస్తుంది? ఒక రూపాయికి ఇస్తుంది. ఇక్కడ కిలో ఆరు రూపాయలు ఎవరు భరిస్తున్నారు? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భరించే సబ్సిడీ అని చెప్పడం జరుగుతుంది. అక్కడ కేంద్ర ప్రభుత్వం భరించే సబ్సిడీ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం భరించినటువంటి సబ్సిడీ ఉండడం జరుగుతుంది. అటు ఎఫ్సిఐ గోడౌన్లో దాచినటువంటి ఆహార ధాన్యాలను పీడిఎస్ అవసరాల కోసము కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలకు ఏ ధరకైతే అందిస్తుందాన్నే ఇష్యూ ప్రైస్ అంటారు. పంట కోత కాలంలో ప్రభుత్వం ప్రకటించే ధరనే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అంటారు. ఎఫ్సిఐ గోడౌన్లో దాచడానికి ప్రభుత్వం సేకరించేటప్పుడు ప్రభుత్వం ప్రకటించే ధరనే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అంటారు. పంటలు పండించడానికంటే ముందుగా ప్రభుత్వం ప్రకటించే ధరనే మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పడం జరుగుతుంది. ఇందులో లాస్ట్ ఉంటుంది చీప్ ప్రైస్. చీప్ ప్రైస్ ఇది పీడిఎస్లో లేదా చౌక ధరల దుకాణాల ద్వారా చౌక ధరల దుకాణాల ద్వారా అందించే ధరనే చీప్ ప్రైస్ అంటారు. దీన్నే అతి తక్కువ ధర అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే అన్నిటికంటే తక్కువ ఉన్నటువంటి ధర ఒకసారి చూడండి, ఇష్యూ ప్రైస్. ఇష్యూ ప్రైస్ కంటే ఏది ఎక్కువ ఉంటుందంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది. మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉన్నటువంటిది ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఉంటుంది. ప్రొక్యూర్మెంట్ ప్రైస్ కంటే ఎక్కువ ఉన్నది మార్కెట్ ప్రైస్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం చేస్తుంటారు, వాడు ఎక్కువ ధరకి అమ్ముకోవాలని చూస్తుంటాడు. వాటి అన్నిటికంటే తక్కువ ఉన్నది ఏదంటే చీప్ ప్రైస్ ఉంటుంది. కాబట్టి ఈ వర్గీకరణ మీద మనం ప్రశ్న అడుగుతున్నాడు. ఈ క్రింది వారిలో సరి అయినది సరికానిది అనేటువంటి ప్రశ్న వస్తుంటాయి. వీటి ఒకసారి గుర్తుంచుకొని దాంతోపాటు ప్రస్తుతం మద్దతు ధర సాధారణ వరికి అయితే పదిహేడు వందల యాభై రూపాయలు, వరి ఏ గ్రేడ్కి అయితే పదిహేడు వందల డెబ్బై రూపాయలు ఉంది. గతంలో ఉన్న దానికి ప్రస్తుతం ఉన్న దానికి మధ్యలో డిఫరెన్స్ కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. గోధుమ పంటకు ప్రకటించినటువంటి మద్దతు ధరను కూడా గుర్తుంచుకోవడం ప్రకటించండి. ఇది మనకు వ్యవసాయ ధరల విధానం సంబంధించినటువంటి సమాచారము అండి.